Telangana ముఖ్యమంత్రి Revanthreddy ఒక ఆసక్తికరమైన వ్యాఖ్య చేశారు. గ్లోబల్ కమ్మ కాన్ఫరెన్స్, కమ్మ సంఘం ప్రపంచ మహాసభల్లో మాట్లాడుతూ జాతీయ రాజకీయాల్లో తెలుగువారి ప్రామినెంట్ పొజిషన్ పోయింది, ప్రఖ్యాత స్థానాల్లో తెలుగువారు ఉండడం అని వ్యాఖ్యానించారు. ముఖ్యంగా ఆయన PV Narshimha rao, జైపాల్ రెడ్డి, వెంకయ్య నాయుడు లాంటి నాయకులు తర్వాత ఆ పెద్ద గ్యాప్ వచ్చిందని. నిజమే అది. ఎందుకంటే భారత రాజకీయాల్లో తెలుగువారు చాలా కీలక పాత్ర పోషిస్తూ వచ్చారు. నీలం సంజీవరెడ్డి, సర్వేపల్లి రాధాకృష్ణన్ లాంటి వాళ్ళు భారత రాష్ట్రపతి కూడా అయ్యారు. అలాగే మనకు లోక్సభ స్పీకర్ జిఎంసి బాలయోగి అయ్యారు. ప్రధానమంత్రిగా PV Narshimha rao గారు, లోక్సభ స్పీకర్గా నీలం సంజీవరెడ్డి కూడా ఉండే. వివిధ పార్టీల నాయకులు జైపాల్ రెడ్డి, వెంకయ్య నాయుడు, ఇప్పుడు సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి, ఇలా వివిధ పార్టీల నాయకులు కూడా, అఖిల భారత స్థాయి నాయకులు కూడా తెలుగు వాళ్ళు ఉన్నమాట నిజం. కానీ కంపారిటివ్లీ గతంతో పోలిస్తే తెలుగు వాళ్ళ నేషనల్ ప్రజెన్స్ అనేది కంపారిటివ్లీ తగ్గింది. ఎందుకు తగ్గింది? దీనికి మొదటి కారణం ఏంటంటే rise of BJP. Bharatiya Janata పార్టీకి ఉన్న స్వభావం రీత్యానే కంపారిటివ్లీ నార్త్ ఇండియన్ లీడర్షిప్ ఎక్కువగా ఉంటారు. మీరు బీజేపీలో తీసుకుంటే ఈ మధ్య 2024 ఎన్నికల్లో సౌత్ ఇండియాలో కాస్తంత పెరిగారు. కానీ బీజేపీ యొక్క నేచర్ అండ్ ఎక్స్టెంటే నార్త్ ఇండియన్. హిందీ డామినేషన్ క్లియర్గా కనబడుతుంది, హిందీ డామినేషన్ కోరుకుంటారు కూడా. సో పొలిటికల్గానే కూడా, పాలసీగా కూడా హిందీ డామినేషన్ కోరుకుంటారు. హిందీ భారతీయ ఆత్మ అని అమిత్ షా వ్యాఖ్యానించారు. అందువల్ల north Indian domination, Hindi domination Bharatiya Janata పార్టీలో మనకు స్పష్టంగా కనబడుతుంది. అందువల్ల తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లకు చెందిన నాయకులు భారతీయ జనతా పార్టీలో ప్రమోట్ చేయబడ్డారే తప్ప నేచురల్గా ఎవాల్వ్ అయ్యేది అవకాశాలు తక్కువ. వెంకయ్య నాయుడు, బంగారు లక్ష్మణ్ లాంటి వాళ్ళు బీజేపీలో ఆల్ ఇండియా ప్రెసిడెంట్లుగా ఎదగగలిగారు. కానీ కంపారిటివ్లీ ఒక బేస్తో, అంటే లోకల్ బేస్తో వచ్చిన ఆర్గానిక్ గ్రోత్ కాదు అది. సో అందువల్ల ఆ గ్యాప్ అనేది బీజేపీలో స్పష్టంగా కనబడుతుంది. సో అందువల్ల బీజేపీలో కాన్షియస్గా వారు సౌత్ ఇండియన్ లీడర్స్ను, తెలుగు నాయకుల్ని ప్రమోట్ చేయడం వల్ల మన వారు కొంతమంది ఎదగగలిగారు. కానీ లేకపోతే ఆ అవకాశం కూడా ఉండేది కాదు. కానీ సహజ సిద్ధంగా స్థానిక పలుకుబడి ఆధారంగా, స్థానికంగా ఉన్న విస్తృత ప్రజా మద్దతు వల్ల నాయకత్వం అనేది ఏర్పడలేదు. అందువల్ల రైజ్ ఆఫ్ బీజేపీ వల్ల తెలుగువారి పొలిటికల్ సిగ్నిఫికెన్స్ అనేది కంపారిటివ్లీ తగ్గింది. అందువల్ల మీకు కాంగ్రెస్ పార్టీలోనైనా ప్రధానమంత్రి పదవి PV Narshimha rao తెలుగువాడు కాగలిగాడు. కానీ భారతీయ జనతా పార్టీలో తెలుగువాడు ప్రైమ్ మినిస్టర్ కావాలి అంటే ఇంకెన్నేళ్ళు పడుతుందో కూడా తెలియదు. ఇక ఇది మొదటి కారణం. రెండవ కారణం ఏంటంటే జాతీయ పార్టీలు బలహీనపడడం కూడా ఒక కారణం. మీకు ఆంధ్రప్రదేశ్లో అయితే పూర్తిగా అటు కాంగ్రెస్ లేదు, ఇటు బీజేపీ లేదు. గత కొన్నేళ్ళుగా టీడీపీ వైసీపీల మధ్యనే రాజకీయంగా మారింది. తెలంగాణలో కూడా BRS ఎమర్జెన్స్ తర్వాత కాంగ్రెస్ పార్టీ బాగా దెబ్బతిన్నది. ఇప్పుడు మళ్ళీ జాతీయ రాజకీయాలు కాంగ్రెస్ బీజేపీ ముందుకొచ్చాయి. కానీ అందువల్ల నేషనల్ పొలిటికల్ పార్టీస్ వీక్గా ఉన్నప్పుడు సహజంగానే నేషనల్ పొలిటికల్ లీడర్షిప్లో కూడా ప్రామినెన్స్ రాదు. ఇక మూడవది ఎమర్జెన్స్ ఆఫ్ రీజనల్ పార్టీస్. ప్రాంతీయ పార్టీలు ఎమర్జ్ కావడము ఓ ముఖ్య కారణం. ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి రాష్ట్రంలో, తర్వాత మీకు ఆంధ్రప్రదేశ్లో టీడీపీ వైసీపీ, తెలంగాణలో BRS. గత 10 ఏళ్లుగా ఈ మూడు పార్టీలే తెలుగు రాజకీయాన్ని శాసించాయి. అందువల్ల థర్డ్ ఫ్యాక్టర్ రీజనల్ పార్టీస్ ప్రామినెన్స్లోకి వెళ్ళడం. నాలుగవది regional parties prominent role play చేసినా కూడా నేషనల్ పాలిటిక్స్లో అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు NT Rama Rao national front chairman కాగలిగాడు, Chandrababu naidu యునైటెడ్ ఫ్రంట్కు ఎన్డీఏకు కన్వీనర్ కాగలిగాడు. కానీ అది ఎప్పుడు జరుగుతుందంటే రీజనల్ పార్టీస్ ప్రామినెంట్గా ఉంటూ జాతీయ రాజకీయాల్లో కోalition ఎలా ఉంటే అవుతుంది. కానీ జరిగిన పరిణామాలు ఏంటి, గత 10 ఏళ్ళుగా కోalition పాలిటిక్స్ వీక్ అయ్యాయి. ఇప్పుడు 2024లో మళ్ళీ కాస్త బలపడ్డాయి. కానీ 2014 2019 ఒక రకంగా రివైవల్ ఆఫ్ నేషనల్ పార్టీస్. ఆ మాటకైతే 2009లోనే స్టార్ట్ అయింది. 2009లోనే కాంగ్రెస్ పార్టీకి మోర్ దెన్ 200 సీట్స్ వచ్చాయి. 2009 నుంచి నేషనల్ పొలిటికల్ పార్టీస్ రివైవ్ అవుతూ కోalition పాలిటిక్స్లో ప్రాంతీయ పార్టీల ప్రాబల్యం తగ్గుతూ వచ్చాయి. గత 10 ఏళ్ళైతే కోalition పాలిటిక్స్ మరింత బలపడ్డాయి. అందువల్ల రీజనల్ పార్టీస్ కోalition పాలిటిక్స్ ఉన్నప్పుడు నేషనల్ లీడర్షిప్, నేషనల్ ప్రామినెన్స్ ఉంటుంది. కోalition పాలిటిక్స్ దెబ్బతిన్న తర్వాత నేషనల్ ప్రామినెన్స్ ఉండదు. మీరు యునైటెడ్ ఫ్రంట్, NDA 1 సమయంలో చంద్రబాబు నాయుడుకున్న పలుకుబడి చూశాం. గత 10 ఏళ్ళుగా చంద్రబాబు నాయుడుకున్న జాతీయ రాజకీయ పాత్ర చూశాం. మనకు క్లియర్గా అర్థమవుతుంది నేను చెప్తున్న అంశం. ఇప్పుడు మళ్ళీ 2024లో బీజేపీకి సొంతగా మెజార్టీ రాకపోవడం వల్ల మళ్ళీ Chandrababu naidu పొలిటికల్ స్టేచర్ పెరగడం చూశాం. అందువల్ల ప్రాంతీయ పార్టీలు బలపడడమే కాదు, సంకీర్ణ రాజకీయాలు బలహీనపడడం కూడా నాలుగో కారణం. ఐదవ కారణము, తెలుగు నాయకులు జాతీయ రాజకీయాల పైన చూపాల్సిన ఆసక్తి చూపకపోవడం. ఇప్పుడు వెంకయ్య నాయుడు, జైపాల్ రెడ్డి లాంటి వాళ్ళు చూపెట్టగలిగారు కనుక వారికి జాతీయ స్థాయి గుర్తింపు వచ్చింది. కానీ రాజశేఖర రెడ్డి చాలా బలమైన నాయకుడు రాష్ట్రంలో. సో రెండుసార్లు కాంగ్రెస్ను ఒంటి చేతితో అధికారంలోకి తీసుకొచ్చాడు. కానీ రాజశేఖర రెడ్డి ఏనాడు నేషనల్ పొలిటికల్ అంబిషన్స్ ఎప్పుడూ రిఫ్లెక్ట్ చేయలేదు. ఆ మాటకైతే Chandrababu naidu, సో ఆయనే చెప్పాడు యునైటెడ్ ఫ్రంట్ సమయంలో తనకు ప్రైమ్ మినిస్టర్ అవకాశం కూడా వచ్చినా తీసుకోలేదని. అందువల్ల దేవగౌడ ప్రైమ్ మినిస్టర్ కాగలిగినప్పుడు Chandrababu naidu కాలేకపోయేవాడు, గ్యారంటీగా కాగలిగేవాడు. ఈవెన్ ఎన్టీ రామారావుకు అవకాశం ఉండేది. కానీ జాతీయ రాజకీయ ఆకాంక్షల్ని చూపిన ఉదాహరణ లేవు. ఈవెన్ Chandrababu naidu అయినా నేషనల్ పొలిటికల్ అంబిషన్స్ పెద్దగా ఎన్నడూ కనబరచలేదు. జగన్మోహన్ రెడ్డి అయితే అసలు అవకాశం కూడా లేదు, ఆయన నేషనల్ రాజకీయాలు దూరంగానే ఉన్నాడు. ఆయన ఆ రకమైన ఆలోచన ఏనాడు చేయలేదు, రాష్ట్ర రాజకీయాలకే పరిమితం. KCR చేసినా కూడా ఆయనకు ఆ స్కోప్ రాలే. ఎందుకంటే ఆయన అటు ఇండియా కూటమి, అటు కాంగ్రెస్తో లేడు, ఇటు బీజేపీతో లేడు కనుక రాష్ట్రంలో ఉన్న రాజకీయ పరిస్థితుల వల్ల ఆయన జాతీయ రాజకీయాల్లో పాత్ర పోషించగలిగే అవకాశం రాలే 2014 తర్వాత. 2014 కన్నా ముందు తెలంగాణ తేవడమే ఆయన లక్ష్యంగా ఉండే కనుక నేషనల్ పొలిటికల్ ఆస్పిరేషన్స్కు స్కోపే లేదు. ఓ ప్రయత్నం చేశాడు వివిధ పార్టీలను కలుపుతూ ఫెడరల్ ఫ్రంటా, నాలుగో ఫ్రంటా అని. ఈ లోపల BRS రాష్ట్రంలో దెబ్బతిన్నది. ఈసారి కనుక BRS గెలిచి ఉంటే డెఫినెట్గా KCR నేషనల్ పాలిటిక్స్లో కీ రోల్ ప్లే చేసేవారు. సో ఆ రకంగా తెలుగు నాయకులు జాతీయ రాజకీయ అంబిషన్స్ను, పొలిటికల్ ఆస్పిరేషన్ నేషనల్ లెవెల్లో చూపెట్టకపోవడం కూడా ఒక కారణం.